సిలబస్ నువ్వు చెప్పుకోవా చాలు, కానీ నీ సిలబస్ నువ్వు పూర్తి చేయి, నీ సబ్జెక్ట్ పూర్తి చేయి. మనం చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో అయితే చిన్న చిన్న కథల రూపంలో మనకు సంస్కారాలు కూడా అందేలా చేసేవారు. ఇందాక చెప్పారు మన పెద్దలు ఎవరో, ఆవు ఆవు నాలుగు నాలుగు ఆవులు ఒక పులి కథ, చిన్న చిన్న కథలు చెప్పేవారు. ఒక దొంగ దొంగలు నలుగురు దొంగలు కలిసి ఒక వ్యక్తి దగ్గర గొర్రె పిల్లని కాజేయాలని చెప్పి, మేక మేక పిల్లని కాజేయాలని చెప్పి అనుకుంటారు. ఆ మేక తీసుకొని వస్తున్నటువంటి వ్యక్తిని దగ్గరకు వెళ్ళి, ఏంటి ఏంటయ్యా కుక్కను తీసుకెళ్తున్నా అని అన్నాడు. ఈ కథ వినే ఉంటాం మనం. లేదు లేదు కుక్క కాదు ఇది మేక అంటాడు. ఇంకొంచెం దూరం పోగానే ఇంకో దొంగ అంటాడు, ఏంది కుక్కను తీసుకెళ్తున్నావు అని. మళ్ళా అనుమానం వస్తుంది, నేను మేకే కదా తీసుకెళ్తాను, దాన్ని తట్టు తడతాడు మేక అని అరుస్తుంది. తర్వాత మళ్ళీ కొంచెం ముందుకెళ్ళాడు, మళ్ళా మూడో దొంగ కూడా అన్నాడు, ఏంటి మేకను తీసుకెళ్తున్నావు ఏంటయ్యా అని, సారీ కుక్కను తీసుకెళ్తున్నావు ఏంటయ్యా అని. కుక్కని ఎందుకు తీసుకెళ్తే మేకే కదా అని ముందుకు తీసుకొచ్చాడు, దాన్ని చూశాడు, అయినా మేకలాగే ఉందని మళ్ళా పైకి వేసుకొని పోయాడు. నాలుగో వాడు అడిగాడు, అడిగితే ఇదేం నిజంగానే కుక్కలాగే ఉంది, నాకు మేకలాగా కనిపిస్తుంది అని చెప్పి దాన్ని వదిలేశాడు. ఈ కథ మనం విన్నాం. ఈ కథ ద్వారా ఏం తెలిసింది?
నలుగురు చెప్పేది ఎక్కువ గమనిస్తారు.
ఒక అబద్ధాన్ని చెప్తూ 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 ఉంటే నమ్ముతారు. ఈరోజు క్రైస్తవులు ప్రలోభాలు పెట్టేది అంతే. ఒక విషయాన్ని చెప్పి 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 వాళ్ళ బుర్ర తినేసేసి లాస్ట్ వాళ్ళని మార్చేస్తారు. మన హిందుత్వం గురించి అంతసేపు చెప్తున్నామా? మన ధర్మం గురించి అంతసేపు చెప్తున్నామా? ఎందుకు వచ్చిందిలే మనకి, ఎందుకు వచ్చిందిలే. ఎవరన్నా చెప్తే వాళ్ళ గురించి నువ్వు మాకెందుకు లేకపోయి అన్ని విషయాలు మీరు వెళ్ళండి, మీరు ఎవరికో చెప్పండి. ఇలాంటి వాళ్ళు హేళన చేసేటువంటి స్థితి. వాళ్ళు వాళ్ళ ధర్మం గురించి ఎంత చెప్పినప్పుడు కూడా అది ఏమో దేవ దేవసేవ దైవసేవ. మన గురించి మనం చెప్తే మాత్రం దాన్ని మతోన్మాదం, ఇలా దానికి ఒక పేరు ట్యాగ్ తగిలించేశారు మతోన్మాదం. కానీ మనం ఏమైనా చెప్పాలంటే సంకోచము, వినడానికి కూడా అతను పక్కన ఎవరైనా వింటున్నారేమో చూసుకుంటాడు నాకు చెప్పేది. కానీ ఇలాంటి స్థితిలో నుంచి సంస్కారం ఇచ్చేటువంటి వ్యవస్థ బడిలో నుంచి సంస్కారం కొంచెం తగ్గింది. ఆ బాధ్యత కూడా మన మీదే పడింది. అంటే గురువు ఇవ్వాల్సినటువంటి సంస్కారం కూడా తల్లులే ఇవ్వాలి. కాబట్టి అలాంటి స్థితికి వెళ్ళాలి. ఇంకో చిన్న కథ మనం వింటూ ఉంటాం. అనగనగనగా ఒక రాజు, ఆ రాజుకి చూడండి, అసలు నేను ఏం చెప్పాను, రాజుకు అన్నాను, రాజుకి ఏడుగురు కొడుకులని మీరే చెప్పేస్తారు. అంటే ఆ కథ అన్నిసార్లు విన్నాం మనం. ఈ కథ అందరూ మనకు తెలుసు. ఏడుగురు రాజులు ఏం చేశారు? వేటకెళ్ళి ఏం తెచ్చారు? చేపలు. సరే ఏదో చేపలు అనుకుందాం, పోనీ చేపలు తెచ్చారు. చేపలు పట్టాల్సిన పని వాళ్ళకి ఏముంది, కానీ పట్టారు అనుకుందాం. ఈ చేపలు తెచ్చి ఏం చేశారు? ఎండేశారు. వాళ్ళ దగ్గర పని వాళ్ళే లేరు అసలు, ఎండ పెట్టారు. ఎండ పెట్టిన తర్వాత ఏమైంది?
ఆ చేప ఎందుకు ఎండలేదు? చేప అడిగింది. చేప ఏం చెప్పింది? గడ్డి మోపు అడ్డు వచ్చిందని చెప్పింది. గడ్డి మోపు ఏం చెప్పింది?
ఆవు పిండలేదు
ఆవు ఆవును అడిగితే ఏం చెప్పింది?
ఆవు పాలు పిండలేదు.
ఆ తర్వాత అవ్వను అడిగారు, ఏం చెప్పింది అవ్వ? పాప ఏడుస్తుంది. పాప పాప ఎందుకు ఏడుస్తున్నట్టు ఏం చెప్పింది? వెనకాల అడగండి ఒకసారి, ఆమె చెప్తుంది. చీమ చీమ కుట్టిందని చెప్పింది. చీమను అడిగింది, ఏం చెప్పింది ఆ చీమ?
బంగారు బుట్టలో ఏలు పెడితే నేను పుట్టనా?
ఇప్పుడు ఈ కథలో మనకేం అర్థమైంది చెప్పండి. ఏమ్మా, ఈ కథలో మనకేం అర్థమైంది చెప్పండి.
ఇంతమంది
చెప్పండి, మీకేం చూస్తే చెప్పండి, మళ్ళా దానికి ఎట్లా చెప్తాను కదా నేను.
ఆ చిన్న ఇదికి ఎంత మందిని ఉపయోగించుకోవాల్సి వచ్చింది సార్.
అమ్మా
దానికి
అది చివరి కంక్లూజన్. అసలు ఈ కథ ద్వారా మనకి ఇంకే విషయాలు అర్థమయ్యాయి
మనం కూడా వెళ్తే ఫీల్డ్ మీద ఎన్నో అవకతవకలు వస్తాయి, ముందుకు పోవాలి సార్, అంతేనా?
అంతే. అది అర్థమైంది.
అది అర్థమైంది.
ప్రతి ఒక్కళ్ళు తప్పు మన మీద వేసుకోవట్లే, ఇంకొకటి మీద వేస్తున్నాడు.
ఒకరి మీద ఒకరు
మన మీద తప్పు లేదు, అంత వాళ్ళదే తప్పు అని చెప్తుంది. ఇది ఒకటి ఉంది దాంట్లో. అసలు నేను ఏం చేయలేదండి, నేను చాలా మంచోడండి, అంత వాడి చేశాడు దాంట్లో మన బాధ కూడా ఉండొచ్చు, కానీ తప్పును ఒప్పుకోవడం లే.
అలా చెప్పకూడదు.
చివరిలో తప్పు ఒప్పుకుంది ఎవరు? ఏంటి తప్పు ఒప్పుకుంది అది? దాన్ని నిజం చెప్పింది. ఏం చెప్పింది?
బంగారు
బంగారు పుట్ట అంటే. బంగారు పుట్ట అంటే ఎట్లా ఉంటుంది? అది మట్టి.
మట్టి
ఆ మట్టి బంగారం అని చెప్పింది అది. ఈ దేశంలో ఉండే ఒక చిన్న మట్టిలో ఈ యొక్క దానికి ఉండే ఇంత స్థలంలో అది బంగారం అని చెప్పింది. కానీ మన మట్టిని మనం బంగారం అనుకుంటున్నామా? అనుకోలే వద్దా?
అనుకో.
మన భూభాగాన్ని ఇంకొకటి ఆక్రమిస్తే ఆక్రమిస్తే ఒప్పుకుండా ఒప్పుకుంటామా? ఒక చిన్న చీమే కుడితే చచ్చిపోతుందని దానికి ఆ వరం ఉంది, అవును కదా? కుడితే చచ్చిపోవాలని వరం కోరుకుంది అది. ఎవరు చచ్చిపోవాలని పాప అది అప్పట్లో దానికి కొంచెం వ్యాకరణం సరిగా రాక నేను కుడితే చచ్చిపోవాలని చెప్పి కోరుకుందంట భగవంతుడిని. కాబట్టి అదే చచ్చిపోవాలని ఆశీర్వదించాడు. కానీ తను చనిపోతానని చెప్పి తెలిసినప్పటికీ కుడుతుంది అది. అంటే ఈ బంగారు పుట్టలో ఈ ఈ మట్టి మీద ఎవరైనా చెయ్యేస్తే నేను నేను చావడానికైనా సిద్ధమే అని మనకు నువ్వు చూపించింది. కానీ ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల, మన ధర్మం మీద చేయి పెడితే, మన ధర్మం మీద నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తే మన శరీరాన్ని ఆయన సమర్పించాలనేటువంటి ఒక ఉదాహరణ చూపించింది చీమ. ఈ కథని ఇలా చెప్పాలి, అలా సంస్కారం వస్తుంది. కానీ ఈ దేశం కోసము సంస్కారం ఇచ్చేటువంటి వ్యవస్థలు ఏవైతున్నాయో వాటిని పోగొట్టేటువంటి చాలా ప్రయత్నాలు జరిగాయి. గుడులు, మూడోది అమ్మ ఒడి, బడి, గుడి, ఈ మూడు సంస్కార కేంద్రాలు.
గుడి కూడా మన సంస్కార కేంద్రంగా ఉండేది. గుడికి వెళ్తే పౌరోహితుడు కొన్ని విషయాలు చెప్పి బొట్టు ఎలా బొట్టు పెట్టుకోవడము, తిరిగేటువంటి ప్రదక్షిణ చేసేటువంటి పద్ధతి, ఏ దేవుడు, దేవుడి చరిత్ర, ప్రతి దేవాలయానికి చూడండి చరిత్ర ఉంటుంది. మనం పోయి అడుగుతుంటాం, ఏంటండి దేవాలయం యొక్క చరిత్ర ఏంటి, లేకపోతే దాని పేరు ఏదో అంటారు, దేవాలయం గురించి చెప్పమని. దాన్ని అడిగితే ఆయన చెప్తాడు, దీని యొక్క ఎందుకోసం వచ్చింది, ఇక్కడ ఏం జరిగింది, నరసింహస్వామి ఇక్కడ ఎందుకు వెలిసాడు, లేకపోతే ఇంకొక దేవుడు ఇక్కడ ఎందుకు వెలిసాడు, ఇవన్నీ చెప్తారు. దాని గురించి చరిత్ర ఉంది. నారాయణవనం పోతే అక్కడ ఎందుకు నారాయణవనంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడ పెళ్లి చేసుకున్నాడు కాబట్టి. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయ చరిత్ర మన పిల్లలందరికీ తెలుసా? ఈ మధ్యకాలంలో ఒక చిన్న బాల, చిన్న అంటే శాఖకు వచ్చేటువంటి పిల్లలు, పదో తరగతి లోపల పిల్లలందరినీ బాల అంటాం మనం ఆర్ఎస్ఎస్లో. ఈ బాలకి సంబంధించిన చిన్న సమావేశం జరిగింది. దాంట్లో పిల్లల్ని నేను అడిగా, శ్రీరామచంద్రుడికి ఎంతమంది అన్నదమ్ములు అని అడిగా. నేను అడిగిన ప్రశ్న అర్థమైంది కదా, ఎంతమంది అన్నదమ్ములు అని అడిగా. ఎంతమంది? నలుగురు అని చెప్పారు కొంతమంది, కొంతమంది ముగ్గురు అని చెప్పారు. ఏది కరెక్ట్?
ముగ్గురు
రాముడితో కలిపి నలుగురు, కాబట్టి ముగ్గురు. అన్న ఎవరు? అన్న ఎవరు? రాముడికి అన్నదమ్ములు అని నేను ప్రశ్న వేశాను కదా, అన్న ఎవరు?
లేరు తమ్ముళ్ళు.
అన్న లేడు కదా, ఆ విషయం కూడా తెలియలే పాపం పిల్లలకి. అన్న అన్న ఎవరన్నా నన్ను అడుగుతున్నారు. అంటే శ్రీరామచంద్రుడికి అన్న ఒకరు ఉన్నారనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలియదు పాపం, అన్న లేడని. వరుస క్రమంలో చెప్పండి, శ్రీరామచంద్రుడికి ముగ్గురు అన్నదమ్ములు కరెక్టే. వాళ్ళ వయస్సు వారీగా ఎవరు పెద్ద ఎవరు చిన్న అట్లా వరుసలో చెప్పండి. ఫస్ట్ శ్రీరాముడు, రెండు రెండు ఎవరండి? రెండు ఎవరండి? ఎవరమ్మా? భరతుడు. మూడు ఆయన లక్ష్మణుడు, నాలుగో శత్రుఘ్నుడు. మనందరూ తెలుసా? మనం సహజంగా చేస్తాం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు, మనకు అలవాటు అయిపోయింది. శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్తే ఎవరికి ప్రతి ఎవరికి పట్టాభిషేకం జరుగుతుంది? సహజంగా రెండోవాడే కదా. మనకి చిన్న టెక్నికల్ అన్నమాట. ఇలాంటి విషయాలు కూడా సంస్కారాలు ఇచ్చేవే కదా అవి. అసలు పేర్లే చెప్పలేకపోతున్నారు పిల్లలు, శ్రీరామచంద్రుడి పిల్లలు. ఇంకా ఇంక మిగతా ఇంకొంచెం లోపలికి వెళ్తే అసలు ఏం చెప్పలేరు వాళ్ళు. శ్రీరాముడు ఎవరెవరితో చేశారు ఈ విషయాలు ఏం చెప్పలేరు. కాబట్టి చిన్న చిన్న కథల రూపంలో వాళ్ళకి సంస్కారాలు ఇవ్వాలి. పూర్వము ఇళ్ళన్నీ కలిసి ఉండేవి, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. లేకపోతే తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ అమ్మా నాన్నలు ఉండేవారు, నానమ్మ అవ్వ తాత అంతే కదా ఉండేవారు. ఈరోజు పెళ్లికి పెళ్లి చూపులకు వచ్చే ముందు అమ్మాయి చెప్తుంది, నువ్వు విడిగా రావాలి, మీ అమ్మా నాన్నను వదిలి, అలా అయితేనే పెళ్లి చేసుకుంటాను.
మనం కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా.
హలో.
మనం మనకి ఆడపిల్లలంటే
హలో.
చేస్తున్నామా లేదా?
మీటింగ్లో ఉన్నాం.
కొంతమంది తల ఊపుతున్నారు. ఏ నువ్వు ఆ అత్తల దగ్గర నువ్వు అత్తల దగ్గర నువ్వు ఏడుంటావులే, నువ్వు ఒంటరిగా ఉండు, నీ బా నీ నీ భర్తను తీసుకొచ్చేసి విడిగా కాపురం పెట్టు, మీరు ఫ్రీగా ఉండండి, ప్రశాంతంగా జీవించండి, ఆమెతో పడలేరు అని ఎవరు చెప్తున్నారంటే తల్లిదండ్రులే చెప్తున్నారు. వీళ్ళకు ఉండే ఇండివిజువాలిటీ ఉంటుంది, ఉన్నప్పుడు దాన్ని సరి చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులే కదా, కానీ చేయడం లేదు. ఒకసారి స్వామి వివేకానంద ఒక మాట అడిగారంట, మీ దేశంలో పురుషులు స్త్రీలు ఎందుకు సమానం అనరు మీరు అని అన్నాడు. మిగతా దేశాలన్నింటిలో అందరూ సమానం అంటున్నారు కదా, భారతదేశంలో పురుషులు స్త్రీలు సమానం కాదు అన్నారంట స్వామి వివేకానంద. మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటా. స్త్రీలకే పదవి.
ఉన్నా ఉన్నా ఉన్నామ్మా, నువ్వు నీకు నువ్వు అనంత విన్నావు కాబట్టి, సీనియర్ కాబట్టి నీకు అర్థమైపోయింది. మిగతా వాళ్ళ గురించి చెప్తున్నా, మీరు ఒప్పుకుంటారా? పురుషులు స్త్రీలు సమానం కాదు అన్నారు స్వామి వివేకానంద. ఒప్పుకుంటారా మీరు?
ఇప్పుడు కూడా అది ఆచారం వస్తానే ఉంది సార్.
ఇప్పటికీ వస్తానే ఉంది కదా
ఆ, మగవాళ్ళు ఎక్కువ, ఆడవాళ్ళు తక్కువ, ఒక మాట తగ్గు అని తల్లిదండ్రులే అంటారు.
అంటున్నారు అది. కానీ స్వామి వివేకానంద చెప్పిన దాంట్లో స్వామి వివేకానంద చెప్పిన దాంట్లో మగవాళ్ళు ఎక్కువ తక్కువ ఈ పదం చెప్పాలయన, పురుషులు స్త్రీలు సమానం కాదని చెప్పారు. మా దేశంలో పురుషుల కంటే స్త్రీలు గొప్ప అని చెప్పారు. స్వామి వివేకానంద చెప్పింది ఏంటంటే పురుషుల కంటే స్త్రీలే మేము గొప్పగా పూజిస్తాము, మాతృవత్ పరదారేషు, మేము పరాయి స్త్రీలోనే తల్లిని చూస్తామని చెప్తారు. కానీ మా దేశంలో తల్లిని పూజించే అలవాటు ఉంది. మా దేశంలో స్త్రీలు ఉన్నత స్థానం, మీ దేశంలో స్త్రీలు సమానం కాబట్టే మీరు వచ్చి షేకాన్ని ఇస్తున్నారు, మేము వాళ్ళకి నమస్కారం పెడుతున్నాం. కానీ ఇది మన దేశంలో ఉన్నటువంటి లక్షణం, మన దేశంలో ఉన్నటువంటి పద్ధతి ఇది. బట్ పురుషులు కంటే స్త్రీలు ఉన్నత స్థానంలో ఉండాలి. ఎందుకు పెట్టారు ఉన్నత స్థానంలో? ఎందుకు పెట్టారు? ఉద్యోగాలు చేసి మొగుడు మీద, సారీ భర్త మీద ఆధిపత్యం చేయడం కోసమా? కాదు కదా. ఎంత ఉద్యోగం చేసినా ఎంత చేసినా అందరూ కూడా మన అక్కడికి వచ్చేటప్పటికి భార్యాభర్తలు అర్ధనారీశ్వరులు అనేటువంటిది కూడా చూపించారు. రెండు ఉన్నాయి మన సమాజంలో. కాబట్టి అర్ధనారీశ్వరుడిగా పురుషులు మహిళలు ఒకటే అనేటువంటి భావన ఉంది ఉంది. అలాగే పురుషులు కంటే స్త్రీలు ఉన్నత స్థానంలో ఉన్నారనేటువంటి ఇది కూడా ఉంది. కాబట్టి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక అడుగు తగ్గాలి. ఎవరు తగ్గాలి ఇక్కడ అనేటువంటి చెప్పారు పెద్దలు చెప్పారు, నేను కాదు.
కానీ అలాంటి అలాంటి ప్రయత్నం. కానీ పురుషులు స్త్రీలు అంటే ఎంత పెద్దవాళ్ళు అంటే వీళ్ళే ఎక్కువ సంస్కారం ఇవ్వగలరు. మన పెద్దలు దానికోసం చెప్పారు ఈ పదాన్ని. పురుషుల ద్వారా సంస్కారం అనేది చాలా తక్కువ వస్తుంది, కేవలం తల్లి ద్వారా మాత్రమే సంస్కారం ఇవ్వాలి. అటువంటి హిందూ ధర్మాన్ని ఎక్కువ రక్షించాల్సిన బాధ్యత, భుజస్కంధాల మీద వేసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే ఎక్కువ శాతము స్త్రీల మీదే ఉంది. కాబట్టి తల్లులు దాని మీద దృష్టి పెట్టాలి. దానికోసమే మన యొక్క సమరసత సేవా ఫౌండేషన్లో మహిళా కన్వీనర్ వ్యవస్థ, పురుషులు ఎక్కువ మంది ఉన్నప్పటికీ మహిళా కన్వీనర్లని ఎక్కువ శాతం తెచ్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఈరోజు మత మార్పులు ఎక్కడి నుంచి ప్రారంభమవుతున్నాయంటే క్రైస్తవ మత మార్పులు స్త్రీల దగ్గర నుంచే ప్రారంభమవుతున్నాయి. దాన్ని ఆపాలంటే మాతృమూర్తులే నడుము బాగి నడుము బిగించాలి. టైం అయిపోయిందమ్మా, ఏలేనని వెళ్తున్నారు. పురుషుల విషయంలో కొన్ని సంస్కారాలు ఇచ్చే వ్యవస్థ ఉంది. వాళ్ళు ఎక్కడ చేయాలా, ఎటువంటి సంస్కారాలు ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా? అందరూ సామూహికంగా ఉన్నప్పుడు కొన్ని విషయాలు సంఘటిత హిందూ సమాజాన్ని చేయాలి. కురుక్షేత్రం యుద్ధం జరిగింది. ఎవరు జరిగింది కురుక్షేత్రం? కౌరవులు పాండవులకి, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగింది. ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది, అందరూ పోరాటం చేయాలని చెప్తే ప్రతి రాజ్యం నుంచి రాజులు, సైన్యము అందరూ కూడా వచ్చి పాల్గొన్నారా లేదా? కురుక్షేత్రంలో పాల్గొన్నారా లేదా? అయితే కొద్దిమంది అధర్మం వైపు, కొద్దిమంది ధర్మం వైపు పాల్గొన్నారు పాల్గొన్నారు యుద్ధం చేశారు, ఖడ్గం పట్టుకున్నారు, యుద్ధం చేశారు, ధర్మం గెలిచింది చివరికి. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు ఈరోజు కూడా ఒక యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధం ఎక్కడ జరుగుతుందంటే దానికి కూడా స్థలం నిర్ణయం చేశారు. అప్పుడు కూడా కురుక్షేత్రం ఎట్లా నిర్ణయం చేశారు, ఇప్పుడు కూడా నిర్ణయం చేశారు, విజయవాడ అని. విజయవాడలో ఒక యుద్ధం జరగబోతుంది. హిందూ ధర్మం కోసము యుద్ధం జరగబోతోంది. ఆ యుద్ధంలో మనందరం పాల్గొనాలి. అయితే ఇక్కడ ఖడ్గం పట్టక్కర్లే, జెండా పట్టుకోవాలి. హిందుత్వం కోసం నిలబడాలి. ఈరోజు ఇందాక మనం అనుకున్న మన సంస్కృతి నిలబడడానికి గుడులు కారణము. అటువంటి గుడుల మీద జరుగుతున్నటువంటి దాడులు, గుడులలో ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉందో అది రాజకీయ క్షేత్రంగా ఉండడము, అన్యమతస్తులు గుడిలో పనిచేయడము, నై ప్రసాదాల్లో నాణ్యత లేకపో లేకపోవడము, వచ్చేటువంటి హిందూ సమా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తే, తిరుమలకు ఒకసారి వెళ్ళొచ్చిన వాళ్ళు దర్శనం అయిపోయింది, దర్శనాన్ని చూడకముందు, వెంకటేశ్వర స్వామి చూడకముందు లైన్లో నిలబడినంత కాలము పైకి రాకూడదప్ప అసలు అనేటువంటి మనసు ఏర్పడుతుంది. సరే, మన అదృష్టమో భగవంతుడి కృపో ఆ స్వామి వెంకటేశ్వర స్వామి చూడంగానే మళ్ళా రావాలనిపిస్తుంది.
ఇంత కష్టాన్ని అక్కడికి వెళ్ళి అక్కడ తోసేస్తున్నప్పటికీ కూడా, ఒక్క క్షణంలో లాగేస్తున్నప్పటికీ కూడా, ఆయన ఒక్క క్షణం చూసినప్పటికీ కూడా మనకి మళ్ళా రావాలనిపిస్తుంది అదృష్టం కొద్ది. కానీ ఆ మనసు మానసిక స్థితిని తయారు చేసేటువంటి పద్ధతి, దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళ చేత నువ్వు అల్లాని నమ్ముకో, లేకపోతే నువ్వు యేసు ప్రభువుని నమ్ముకో అని చెప్పేటువంటి స్థితి మన దేవాలయాల్లో. ఎందుకంటే ఆ చుట్టుపక్కల వ్యాపారాలు చేసుకోవడానికి ఇచ్చినటువంటి వాళ్ళందరూ అన్యమతస్తులు అవుతున్నారు. మన దేవాలయ భూభాగాలన్నీ అన్యమతస్తులకు రాసిచ్చేస్తున్నారు. ముంతాజ్ హోటల్కి ఇచ్చారంట. ఎందుకు ఇవ్వాలి? కొండ ఆనుకొని కట్టేస్తున్నారు వాళ్ళు. రెండు కొండలు కాదు, ఏడు కొండలు, ఏడు కొండలు కాదు, రెండు కొండలు అంటేనే ఉద్యమం చేసి తెచ్చుకున్నాం మనం. కాబట్టి ఉద్యమం చేసి మన సేవ, మన గుడులను మనం రక్షించుకోవాలి. రామసేతుని రామసేతుని నాసా కనుగొనింది. రామసేతు ఉంది కదా, రాముడు కట్టినటువంటి భారత్ ఏదైతే ఉందో అమెరికా శాటిలైట్ కనుక్కుంది అక్కడ ఒక మంచి బ్రిడ్జి ఉంది అని. ఒరే ఇది బ్రిడ్జి ఉంది అంటే రామాయణం ఉన్నట్టే కదా, రాముడు ఉన్నట్టే కదా. మేమేమో పాస్టర్లు ఎక్కి మేము ఎక్కి రాముడు పుట్ట రాముడు లేదు పుట్టలేదు, ఇవన్నీ కట్టుకథలు, ఇవన్నీ మీరు నమ్ముతున్నారు అమాయకులు అని చెప్పి మీరంతా గొర్రెలు అని చెప్పి నేను చెప్తున్నానే, ఇది ఉండకూడదు కదా. దీన్ని ఏం చేయాలా? కూల్చేయాలని ప్రయత్నం చేస్తాం. కానీ రామసేతు సంరక్షణ సమితి అనే పేరు మీద మొత్తం కన్యాకుమారిలో లక్షల మంది, రామేశ్వరం దగ్గర సుమారుగా ఒక పది లక్షల మంది కలిసి అక్కడ రామసేతు నిలబెట్టాలని ఈరోజు నిలబడింది. కానీ ఈరోజు మన గుడులను మనం రక్షించుకోవాలంటే, మన గుడులను సంరక్షించుకోవాలి, గుడిలో జరుగుతున్న అన్యాయాలు పోవాలంటే మనం కూడా ఎక్కువ సంఖ్యలో అక్కడ ప్రదర్శన చేయాలి. హిందువులందరూ కలిసి ఈ గుడులను సంరక్షించాలనేటువంటి విషయాన్ని చెప్పాలి. జనవరి ఐదు ఎన్నో తారీఖు అండి? జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు హిందూ సమాజము లక్షలాదిగా అక్కడికి వెళ్ళి నిరసన తెలియజేయాలి. దీనికంటే ముందు కొన్ని కార్యక్రమాలు చేయాలి. హిందూ సమాజం కదిలి రావాలంటే కొన్ని చేయాలి మనం. ఊరికే కదిలి రారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అయోధ్యకి వెళ్ళారండి, చూసి వచ్చారు అయోధ్య? ఎవరో చేస్తాను ఒకసారి చేయించారు. ఎలా వెళ్ళారమ్మా మీరు?
ట్రైన్లో కడప నుంచి గుత్తి, గుత్తి నుంచి
ఏ ట్రైను? ట్రైన్ ఏ ట్రైన్? ఆస్థా ట్రైనేనా?
మేము
మీరు విడిగా వెళ్ళారా?
లేదు సార్, పది మంది పది మంది గ్రూప్ అయిపోయాం.
కూర్చో. మనం ట్రైన్ పెట్టారు, ఆ ట్రైన్లో ఎక్కినట్టున్నారు మీరు కూడా, అంతే కదండి?
మేము మేము ఫస్ట్
పర్సనల్గా వెళ్ళారు. మీరు పది మంది పర్సనల్గా వెళ్ళారు. ఈ ట్రైన్ ఒకటి పెట్టారు, ఆస్థా ట్రైన్ వెళ్ళిన వాళ్ళు ఎవరెవరు? ఇక్కడ నుంచి ట్రైన్ ఒకటి వెళ్ళింది తిరుపతికి, వెళ్ళారు కదా, ట్రైన్ పెట్టారు.
తెలియదు సార్, తెలియదు సార్.
అది అప్పుడు మీరు ఇంకా బాధ్యతలకు వచ్చుంటారు. కొంతమంది బాధ్యత ఉన్నటువంటి కార్యకర్తలను పంపించారులే అయోధ్య చూసి రమ్మని.
ఈ మధ్యలోనే పోయినాం సార్.
డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళారా మీరు?
మేము తక్కువే సార్, రెండు వేలు అట్లా వెళ్ళాం.
ఎందుకు అంత తప్పు ఎందుకండి?
ఫుడ్డుకు ఉండడానికి ఎక్కడన్నా మనం బస్సుకి వెళ్ళాలన్నా వాడి పోతాము కాశీ అయోధ్య.
పర్సనల్గా
మీరు మొత్తం టూరు తీర్థయాత్ర.
టూరిస్ట్ పోయినారు వాళ్ళు.
రైట్ రైట్ రైట్. ఈ ట్రైన్లో వెళ్ళినటువంటి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారండి. ట్రైన్ వేసింది గవర్నమెంటే వేసింది, ట్రైన్లో డబ్బులు తీసుకొని తీసుకెళ్ళి దర్శనం చేసి తీసుకొచ్చింది. ఇంకెక్కడికి వెళ్ళాలి, డైరెక్ట్ అయోధ్య, అయోధ్య నుంచి మళ్ళీ ఇక్కడికి అంతే వచ్చింది. ఆ ట్రైన్లో వెళ్ళింది అంతేనా మాస్టరు? వెళ్ళి వచ్చేసారు అంతే కదా, ఇంకేం తిరగలా. అది ఎంత పెట్టారు?
రెండు వేల
రెండు వేల ఆరు వందలు పెట్టారు. ఈరోజు మన హిందూ సభ ఏదైతే జనవరి ఐదు జరుగుతున్నటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభా కార్యక్రమానికి కూడా అంత స్వచ్ఛందంగా వెళ్ళి రావాలి.
అవును సార్, ఆరు వందల టికెట్
బస్సు పెట్టండి, ఎక్కిచ్చేస్తాం. అక్కడికి వెళ్ళి వస్తే దర్శనాలు, అమ్మవారి దర్శనం చేసుకుని రావచ్చు. ఇలాంటివి మనం చెప్పకూడదు.
చెప్పలేదు.
దర్శనం అవకాశమే లేదు, వందకు వంద శాతం అవకాశం లేదు. మూడు కిలోమీటర్లు దూరం నుంచి నడవాల్సి వస్తుంది అదృష్టం ఉంటే. అదృష్టం లేకపోతే పదిహేను కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది, మనం వెళ్ళే టైంకి ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి, పదిహేను కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. అదృష్టం ఉండి త్వరగా వెళ్ళిపోయాం అనుకోండి, మనం పార్కింగ్ ప్లేస్ నుంచి సభా స్థలానికి మూడు నాలుగు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఈ మాత్రం ప్రిపరేషన్ ఉండాలి. మూడు నాలుగు కిలోమీటర్లు నడవగలగాలి. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు సభలో పన్నెండు గంటల నుంచి మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు కూర్చోవాలి. పైన షెల్టర్ ఏమి ఉండదు, ఫ్యాన్లు ఉండవు. ఇందాక ఇక్కడ ఫ్యాన్ లేకపోతే వచ్చి ఫ్యాన్ వేశారు, నా చెమట పడుతుందని. అక్కడ ఫ్యాన్లు ఉండవు.
ఏ కష్టం వచ్చినా తట్టుకోవాలి సార్.
ఎంత అది ఎందుకు తట్టుకోవాలా?
మన
మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం కోసం ఈ మాత్రం ఉండలేమా? వాడేమో మన ఆడబిడ్డలను తీసుకెళ్ళిపోతాడు జిహాద్ అని చెప్పి, మనం తినే పదార్థాల్లో మూత్రం కలుపుతాడు, ఉమ్మి ఊస్తాడు. మన ధర్మాన్ని నాశనం చేయడం కోసం, మనల్ని అపవిత్రులు చేయడం కోసం అనేక కుట్రలు కుతంత్రాలు జరుగుతుంటే, మన ధర్మం మీద దాడులు జరుగుతుంటే, మన వ్యక్తుల మీద దాడులు జరుగుతుంటే, హిందువుల మీద దాడులు జరిగితే పోలీసు వాళ్ళు వచ్చిన దాకా ఆగాలి. అదే మహమ్మదీయుడు ముస్లింలు కొడితే పోలీసులు కూడా వాడిని కొట్టడానికి భయపడుతున్నారు. ఎందుకని? ఒక్కడున్నప్పటికీ వాడిని కొట్టడానికి భయపడుతున్నారంటే వాళ్ళందరూ సంఘటితంగా ఉన్నారు, వాళ్ళందరూ కలిసి వస్తారని భయపడుతున్నారు. వీళ్ళు ఏం మన హిందువులు కాక సంఘటితంగా లేరా?
లేక
సంఘటితంగా లేకపోతే ఇంకా నాశనం అయిపోతాం. కానీ సంఘటిత శక్తిని చూపించడానికి రావాలా? హిందూ దేవాలయాలన్నింటినీ స్వయం ప్రతిపత్తి కలిగించండి, మాకు ఇచ్చేసండి, మేము చూసుకుంటాం అని చెప్తున్నారు. ఇచ్చాం, చూస్తారా?
చూసే హిందూ సమాజం సిద్ధంగా ఉందా? ఆ హిందూ సమాజం చూడటానికి సిద్ధం అవ్వాలంటే ఈ హిందూ హైందవ శంఖారావానికి రావాలా. అప్పుడు మనం ఏ దేవాలయం ఇచ్చినా వాడు చేయగలుగుతాడు. మన హిందూ సమాజంలో లేకపోలేరు. ఇరవై ఐదు లక్షలు పదిహేను లక్షలు చేసే వినాయక చవితి పందిళ్ళు నిర్వహిస్తున్నారా లేదా? ఎవరు నిర్వహిస్తున్నారు? యువకులు నిర్వహిస్తున్నారు లేదా? పది మంది యువకులు కలిసి నిర్వహిస్తున్నారు లేదా? పదిహేను లక్షల విలువైనటువంటి వినాయక చవితి పందిళ్ళు, అమ్మవారి పందిళ్ళు నిర్వహిస్తున్నారు లేదా? కానీ మనం నిర్వహించగలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకి సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వాలి. కానీ అలాంటి వ్యక్తులను తీసుకురావాలి హైందవ శంఖారావానికి. హిందూ ధర్మం పట్ల ఎవడన్నా ఎవడన్నా వేలెత్తితే వాడి వేలు నేను చెప్పానా? అలాంటి వ్యక్తులను తీసుకురావాలి. అంతేగాని మనకి ఎందుకు వచ్చింది అన్న వాడి పాపానుడు పోతాడు, పైన భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడులే. ఆ భగవంతుడి రక్షణ కోసమే మనం చాలా మంది ప్రయత్నం చేస్తున్నాం. ఆ భగవంతుడి గుడి గురించే మనం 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 ఇప్పుడు ఉద్యమం చేయబోతున్నాం. భగవంతుడు చూస్తాడు అనుకోవడం అనేది నపుంసకత్వం. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ఎవరికి చెప్పారు? ఒడిగిపోయి ముసలివాడైపోయి ఇంట్లో కూర్చొని ముసలి వాళ్ళకి చెప్పారా? శౌర్యం ఉన్నటువంటి, పరాక్రమం ఉన్నటువంటి, సవ్యసాచి అయినటువంటి యువకుడైనటువంటి అర్జునుడికి చెప్పాడు. కానీ హిందూ సమాజము శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా అర్జునుడిలాగా ఉండాల. అలాంటి హిందూ సమాజాన్ని హైందవ శంఖారావాన్ని తీసుకురావాలి. అలాంటి హైందవ శంఖారావం దాంట్లో సభలో పాల్గొని వచ్చినటువంటి వ్యక్తికి ఇక్కడ మనందరం గుడులు సభ గుడులు అవన్నీ చెప్తాం. ఎలా చెప్తాం? సమాజానికి చెప్పేది అదే, గుడి సంరక్షణ చెప్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత సహజంగా మనం ఏం చెప్తాం? మన హిందూ ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలో చెప్తాం. గుడులతో పాటుగా ధర్మాన్ని కూడా రక్షించుకోవాలి కదా, మన సమాజం ఎలా ఉండాలో చెప్తాం. కాబట్టి ఈ విషయాన్ని వినాలంటే అలాంటి వ్యక్తులు రావాలి. కాబట్టి మన గ్రామ గ్రామంలో అలాంటి వ్యక్తులను గుర్తించాలా. రేపు జరగబోయే మండల సమ్మేళనాలు ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటి, డిసెంబర్ ఎనిమిదో తారీఖు మండల సమ్మేళనాలు జరగబోతున్నాయి. మన యొక్క ఆర్ఎస్ఎస్ సంఘ మండలాలు అంటారు, రెవెన్యూ మండలాలు కాదు. కాబట్టి మన స్థానికంగా ఉండే కార్యకర్తలు మీకు సమాచారం ఇస్తారు, మన జిల్లా ధర్మ ప్రచారం మీకు సమాచారం ఇస్తారు. ఆ మండల సమ్మేళనాల్లో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టాలా, అలాంటి వాళ్ళకి సమాచారం ఇవ్వాలా, వాళ్ళే వస్తారు. అయోధ్య గురించి ఐదు వందల సంవత్సరాల తర్వాత దేవాలయం నిర్మాణం చేశారు, దేవాలయం కట్టడం జరిగింది, ప్రాణప్రతిష్ఠ జరిగింది అని చెప్పి ప్రచారం చేసి ఇంటింటికి అక్షంతలు ఇచ్చొచ్చాం. అయోధ్యకు మనం తీసుకెళ్ళాలా? అతనే వచ్చాడు, అతనే డబ్బులు పెట్టుకొని వచ్చాడు, ఇప్పటికీ డబ్బులు పెట్టుకొని పోయి చూస్తున్నారు. హిందూ సమాజం అలా తయారు చేయాలి మనం. కాబట్టి మనం చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే ఈ హైందవ శంఖారావం ఉద్దేశం చెప్పాలా, ఇంటింటికి వెళ్ళాలా, కరపత్రం ఇవ్వాలా, మండల సమ్మేళనానికి ఆహ్వానించాలా. ప్రతి గ్రామంలో శౌర్య దివస్ రోజు డిసెంబర్ పదకొండు గీతా జయంతి, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీత చెప్పినటువంటి రోజు డిసెంబర్ పదకొండు. ఆ రోజు ప్రతి దేవాలయ కేంద్రంగా సామూహిక హారతి ఇవ్వాలి. మనందరికీ పిండితో దాన్ని ఏమంటారు, కొట్టిన పిండి, ఏంటిది, వెన్నతో పెట్టిన విద్య ఏంటి, సామూహిక హారతి. కానీ మనము ఒక్కొక్కరు ఒక్కొక్కరము పది పదిహేను ఇరవై గుళ్ళు ఆ రోజు తీసుకోవాలా. డిసెంబర్ పదకొండో తారీఖు నా తరపున నేను పది పదిహేను ఇరవై యాభై గృహ యాభై ఇళ్ళ యాభై గుడుల కేంద్రంగా సామూహిక హారతి చెప్పించాలి. ఆ తర్వాత జరుగుతాయా జరగవా, ఎన్ని నిలబెట్టుకున్నా ఎన్ని ఆలోచించబాకండి. డిసెంబర్ పదకొండు మాత్రము మనం ఉన్నటువంటి మండలంలో అన్ని గుళ్ళు జరగాలి, అన్ని గుడి కేంద్రంగా సామూహిక హారతులు జరగాలి. కాబట్టి దానికోసం ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి. ఆ గుడి కేంద్రంగా ఎవరున్నారు, మహిళలు ఒక జట్టును ఎంపిక చేయాలి, వాళ్ళ ద్వారా అందరిని పిలిపించాలి, సామూహిక హారతి ఇప్పించాలి. కాబట్టి మండల సమ్మేళనాల్లో పాల్గొనడము, సామూహిక హారతి ఇప్పించడము, ఇది మనందరి బాధ్యత. కాబట్టి దానికోసము హైందవ శంఖారావం పని కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. హైందవ శంఖారావం అనేది అదేదో వేరే కార్యక్రమం కాదు, మనమందరం పెట్టుకుంటున్నట్టు కార్యక్రమం. కానీ హిందూ సమాజాన్ని ఒక తాటి మీద నిలబెట్టేటువంటిది, హిందూ సమాజ సంఘటనకు సంఘే శక్తి కలయుగే అన్నారు. కాబట్టి ఆ సంఘటన హిందూ సమాజం కోసం మనం ఈ యొక్క హైందవ శంఖారావం ఏర్పడింది. చివరిలో ఒక చివరిగా ఒక కథ చెప్పి ముగిస్తాం. ఒక పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళు అంటే అర్థమవుతుంది, జాతర అంటారు ఇక్కడ, జాతర అన్న తిరునాళ్ళు.
చేస్తాను తిన్నాను.
ఆ తిరునాళ్ళకి ఒక తల్లి బిడ్డ ఇద్దరు వెళ్ళారు చూడటానికి. అలా తిరుగుతున్నారు. మధ్యలో ఏమో జనంలో పిల్లవాడు తప్పాడు. పిల్లవాడు చాలాసేపు ఏడుస్తున్నాడు, చాలా ఎక్కువ ఏడుస్తుంది. సరే ఎవరో ఒక అతను పట్టుకున్నాడు, మనలాంటి వాళ్ళు పట్టుకున్నారు. ఏరా ఏంట్రా ఏంది ఏమైందిరా, మా అమ్మ కనపడట్లేదు, తప్పు అయింది. వీడు తప్పు అలా వాళ్ళ అమ్మ తప్పు అయింది, తప్పు అయింది అని చెప్పి ఏడుస్తున్నాడు. ఏడ్చి ఏడ్చి ఏడు చెప్పరా ఎవర్రా మీ అమ్మ, ఎవరు చూపిస్తా ఉన్నారు అందరినీ. ఒక అందమైన యువత వచ్చింది, చాలా బాగుంది చూడడానికి. ఈమె కదా మీ అమ్మ అని. లేదు మా అమ్మ కాదు ఈమె. సరే ఇంకా ఎవరు వచ్చారు, ఇంకొకళ్ళు వచ్చారు, వాళ్ళందరూ చూపించింది ఎవరు కాదు. చివరిగా చింపిరి జుట్టు, కాస్త మా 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 మాసిపోయింది తల, మా మొహం కూడా చిరిగిపోయిన చీర కట్టుకొని ఉంది, అంటే ఒక రకంగా బిచ్చగత్తలాగే ఉంది. ఆమె వచ్చింది, అమ్మ అని చెప్పి కౌగిలించుకుంది.
వాళ్ళ అమ్మ వాళ్ళు గుర్తుపట్టారు.
వాళ్ళ అమ్మను గుర్తుపెట్టాడు, పట్టుకున్నాడు. కాబట్టి తల్లి ఎంత అందంగా ఉందని కాదు, వాడి సొంత తల్లి దగ్గరికి వెళ్ళాడు. మన హిందూ ధర్మము మన తల్లి లాంటిది. తల్లి బాగలేదు, తల్లికి మంచి అందంగా లేదు, ఇంకొక అందమైనటువంటిది ఏదో చూపించారు, అక్కడికి వెళ్ళకూడదు. చిన్న పిల్లవాడికి ఉన్నంత జ్ఞానం మనకు కూడా ఉంటుంది కదా. కాబట్టి ఈ విషయంలో మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం కోసము హిందూ ధర్మ సంస్థాపన ఎవరు చేశారు? హిందూ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
కాబట్టి శ్రీకృష్ణ భగవాను తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజు హిందూ ధర్మ సంస్థాపన, హిందూ ధర్మాన్ని, హిందూ రాజ్యాన్ని స్థాపించారు. ఇప్పుడు కలియుగంలో సంఘటిత హిందూ సమాజం మాత్రమే చేయగలదు హిందూ ధర్మ సంస్థాపన. కాబట్టి అందరం కలిసికట్టుగా జనవరి ఐదో జరిగే హైందవ శంఖారావం ద్వారా మన సంఘటిత హిందూ సమాజం యొక్క శక్తిని చూపిస్తే అన్నీ కదులుతాయి. ప్రభుత్వం మాట్లాడుతుంది, పోలీసు మాట్లాడాడు, ఇంకొకటి మాట్లాడాడు. కాబట్టి అలాంటి ప్రయత్నం చేద్దాం.